तो फोन जेब में रख लो तुम्हारा. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ ఫిఫ్త్ మార్చి రెండు వేల ఇరవై ఐదు మంగళవారం మధ్యాహ్నం ఈరోజు వేస్తున్న బండి Mahindra X U V five seven hundred A X seven. ఇది ఎల్ కాదు, సెకండ్ టాపు బండి. ఫోర్ వీల్ డ్రైవ్, ఇది ఆల్ వీల్ డ్రైవ్. బండికి తొమ్మిది ఎయిర్ బ్యాగులు వచ్చినాయి. Push button, cruise control, voice commanding, steering controllers, ventilation seats, electric seat ఉంది డ్రైవర్ది. బండికి క్రూజ్ కంట్రోల్, వాయిస్ కమాండింగ్ ఉంటుంది. ఇన్బుల్ట్ షోరూమ్ నుంచి వచ్చిన ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్. కేవలం ముప్పై ఐదు వేల ఐదు వందల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఫస్ట్ ఓనర్. రెండు వేల ఇరవై రెండు జనవరిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, జూన్లో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఏడు వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో రెండు వేల ముప్పై రెండు వరకే జీవితకాలం ఉంటుంది. ఈ బండి మన దగ్గర మార్చుకుంటే నాకు తెలిసి మూడు నుంచి నాలుగు లక్షల గవర్నమెంట్ ట్యాక్సీ కట్టాలి. బండి కస్టమర్ ఇది మన దగ్గర వీడియో పెడుతున్నా. ఇంట్రెస్ట్ ఉంటే వీడియో మొత్తం చూడండి. నచ్చితే ఆ నెంబర్లలో టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయండి. Mahindra X U V seven hundred seven double zero A X seven. ఇది ఎల్ కాదు, only A X seven, second top, automatic sir. Panoramic sun roof వచ్చింది. వెంటిలేషన్ సీట్స్ ఉన్నాయి. బానట్ ఒరిజినల్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు సార్, ఇంజన్ సీల్ ఉంది. కేవలం ముప్పై ఐదు వేలు మాత్రమే తిరిగింది. ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నీ దొరుకుతాయి. బండికి ఫ్రంట్ అయితే కెమెరా వచ్చింది. చుట్టూ త్రీ సిక్స్టీ డిగ్రీ ఉన్నాయో లేదో తెలియదు కానీ ఇక్కడ ముంగట కెమెరా ఉంది. లేదు, కెమెరా దీనికి లేదు. ముంగట అపోలో కంపెనీ సిల్ టైర్ ఉంది. ఇది కూడా సిల్ టైరే. ఈ డోర్ టచ్ అప్ అయినట్టుంది. ఈ డోర్ టచ్ అప్ అనా? ఈ లెఫ్ట్ సైడ్ డోర్ టచ్ up అయింది సార్. వెంటిలేషన్ సీట్స్ ఉన్నాయి. పానరోమిక్ సన్ రూఫ్ వచ్చింది. మొత్తం తొమ్మిది ఎయిర్ బ్యాగులు ఉన్నాయి సార్. పిల్లర్లలో నాలుగు, డ్రైవర్ సైడ్ రెండు, కో డ్రైవర్కి ఒకటి ఉంది. ఆటోమేటిక్ డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ ప్రైస్ వచ్చేసి ఇరవై లక్షలు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే వీడియో మొత్తం చూడరి. నచ్చితే ఓనర్ తోటి మాట్లాడిస్తా. బాబు, Seven seater diesel automatic, Delhi number, N O C, invoice అన్నీ దొరుకుతాయి. స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు. బానట్ నుంచి డిక్కి వరకు అయితే ఏ పీస్ రిప్లేస్ కాలే. లెఫ్ట్ సైడ్ ఫస్ట్ డోర్ మాత్రం టచ్ అప్ అయింది. Mahindra X U V seven double zero బండికి రివర్స్ కెమెరా వచ్చింది. X U V seven hundred A X seven. ఇది ఎల్ కాదు, ఇది కస్టమర్ పెట్టించుకున్నాడు. అది ఎక్స్ట్రా ఫిట్టింగ్, బండితోటి రాదు. ఓన్లీ ఏఎక్స్ సెవెన్ ఇది. వాళ్ళు ఎల్ అని రాసుకున్నారు. బండికి ఐదుటికి ఐదు సిల్ టైర్లు ఉన్నాయి సార్. బండిలో ఏ పీస్ కూడా రిప్లేస్ కాలేదు. సీట్లు వెనకాలే కూడా వెంటిలేషన్ సీట్సా? వైర్ గీర్ ఏమైనా ఉందా చూడు.
కాదు, నార్మలే. ఓన్లీ ఫ్రంట్ మాత్రమే వెంటిలేషన్ సీట్స్ ఉన్నాయి. డ్రైవర్ది ఎలక్ట్రిక్ సీట్ వచ్చింది. మన డోర్ తీయగానే ఆటోమేటిక్ సీట్ వెనకకు పోతుంది. ఇది ఆల్ వీల్ డ్రైవ్. ఇది కేవలం ముప్పై ఐదు వేల తొమ్మిది మూడు వందల తొంభై నాలుగు తిరిగింది. బండికి cruise control, voice commanding, steering controllers, auto climate control A C, లోపల పెద్ద స్క్రీన్ ఉన్న ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. పుష్ బటన్ స్టార్ట్ ఉంది. ఇది బండి స్టోరీ. కస్టమర్ ధర ఇరవై లక్షలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు ఖర్చు వస్తుంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.